తల్లిదండ్రులు చనిపోవడంతో లోక జ్ఞానం తెలియని చిన్నారికి అక్కే సర్వస్వమయ్యింది. చదువుకోవాలనే ధ్యాస ఉన్నప్పటికీ కూలికి వెళుతూ తనతో పాటు చెల్లి పొట్ట నింపుతోంది. అయితే అక్క కష్టాన్ని చూసిన చెల్లి తల్లడిల్లుతోంది. ఈ విషాద సంఘటన తుంగతుర్తి మండల కేంద్రంలో జరిగింది. దళిత పేదరికానికి చెందిన తడకమల్ల వెంకన్న, రాములమ్మ దంపతులకు ఇద్దరు అమ్మాయిలు. అనారోగ్యంతో తల్లిదండ్రులు మరణించడంతో అనాథలైన ఆ ఇద్దరి పిల్లల పరిస్థితి దారుణంగా మారింది.
నా పేరు ఉమా, మాది ఊరు తుంగతుర్తి, మండలం తుంగతుర్తి, జిల్లా సూర్యాపేట. మాది తుంగతుర్తి. మా నాన్న పేరు తడకమల్ల వెంకన్న, మా అమ్మ పేరు తడకమల్ల రాములమ్మ, మా చెల్లె పేరు తడకమల్ల శ్రీజ, నా పేరు తడకమల్ల ఉమ. మా అమ్మ బ్రెస్ట్ క్యాన్సర్ తో చనిపోయింది. మా నాన్న అలాగే మా అమ్మ చనిపోయినాక 3 సంవత్సరాల తర్వాత చనిపోయిండు. నేనే ఇంటికి పెద్ద దిక్కాయి. మా అమ్మ చనిపోయినాక మా నాన్న నేను పోషించుకుంటూ మేమే బ్రతికే వాళ్ళం. కానీ ఇప్పుడు మమ్మల్ని పోషించడానికి కూడా వాళ్ళ అమ్మ లేరు, నా లేరు, అమ్మమ్మ తాత ఎవ్వరూ లేరు, వెనక ముందు ఎవ్వరూ లేరు. మేము ఇప్పుడు మీ ఇద్దరమే ఉండాల్సిందే. మాకు ఆర్థికంగా ఎవరైనా సహాయం చేయండి సార్. వెనక ముందు ఎవరూ లేరు, ఆస్తిపాస్తులు కూడా ఏమీ లేదు. మా అమ్మ నాన్న ఆర్థిక పరిస్థితుల వల్ల నేను చదువు మానేశాను. అలాగే నాకు సీఎం కానీ, మందుల సామేల్ గారు కానీ, కలెక్టర్ గారు కానీ ఎవరైనా మాకు ముందుకొచ్చి ఆర్థికంగా సహాయం చేయాలని కోరుకుంటున్నాను.